ఈ కథం. బీజేపీ ఎంపీ రుణం తీర్చుకున్న సీఎం, కంచె భూములను తాకట్టుకు సహకారం, అందుకే సీఎం రమేష్కు రేవంత్ బహుమానం. 1665 కోట్ల ఫ్యూచర్ సిటీ రోడ్డు పనుల అప్పగింత, బీజేపీ కాంగ్రెస్ చీకటి ఒప్పంద పొత్తులకు ఇదే నిదర్శనం. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ సమాధానం చెప్పాలి. BRS working president KTR demand. BRS విద్యార్థి విభాగంలో బీఆర్ఎస్ ఎల్పీ విలీనం అంటూ కూడా చూస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి ఇది వేరే కథ అండి. ఈ సీఎం రమేష్ నేను చెప్తే నుర్రి, నాకు సీఎం రమేష్ విషయంలో అనేక అనుమానాలు ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు. ఈ సీఎం రమేష్ అనే ఏపీకి సంబంధించి సీఎం రమేష్ టు, ఇగో రమేష్ ఉన్నాడు కదా, ఈ సీఎం రమేష్ టు క్యాడర్ ఎట్లా పోతుందో నేను చెప్తా. సిబిఎన్ నారా చంద్రబాబు టు మన ట్రిపుల్ ఆర్ ఉన్నాడు కదా రేవంత్ రెడ్డి. ఇగో ఇది అసలు కథ. లాస్ట్కి ఇక్కడ టీఎస్కు జాయిన్ అవుతుంది. రమేష్ టు చంద్రబాబు, మళ్ళీ ఇక్కడ రమేష్కి వస్తుంది. ఈ రమేష్ మళ్ళీ రేవంత్ రెడ్డి దగ్గరికి వస్తాడు. వీళ్ళది అంతున్నది మన దగ్గర అసలు ఏం జరుగుతుంది, ఏం కథ, ఎవ్రీథింగ్. కానీ తెలంగాణ ప్రాంత ప్రజలు మాత్రం ఆగం చేసి పడేస్తారు. చెప్పిన కదా, తెలంగాణలో ఆంధ్రానే మొత్తం నడుస్తుంది. నాకైతే తెలంగాణ పరిపాలన లెక్క అనిపిస్తలేదు, ఇది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పరిపాలన లెక్కనే కనబడుతుంది. లగచర్ల ఇష్యూ చూసినా, రామన్నపేట ఇష్యూ చూసినా, హైడ్రా చూసినా, మూసి చూసినా, లేకపోతే నా యొక్క గిరిజన బిడ్డలకు సంబంధించి ఫారెస్ట్ కాడ ఆడ చూసినా, యువత పరిస్థితి చూసినా, నిరుద్యోగుల పరిస్థితి చూసినా, విద్యార్థులను చూసినా, జర్నలిస్టులను చూసినా, ప్రశ్నించే గొంతుకలను చూసినా ఇదే కనబడుతుంది. ఈడ వీళ్ళు ఏదో చేద్దాం అనుకుంటే ఏంది, ఇగో చూడు, కంచకచ్చి భూములకు సంబంధించి తాకట్టు సాకారం చేసిండట. ఈయన మొత్తం తెలంగాణ అంతా ఇట్లా రాసి, ఈ నా తెలంగాణ ఆంధ్రప్రదేశ్కు అప్పగించబడును, అప్పగిస్తున్నాను రాసే ఇక. ఎందుకంటే మొత్తం వీళ్ళ కాంగ్రెస్ పార్టీ ముత్తాతల నుంచి వచ్చిన వారసత్వాలు ఆగం చేసుడు తప్ప తెలంగాణలో ఇంకేం లేదు. నేను చెప్తున్నా కదా, ఈ సీఎం రమేష్ లేకపోతే ఇతర ఏపీఓలు చాలా మంది తయారయ్యి పూర్తి స్థాయిలో చెప్తారు. ఇగో గీ దీని గురించి మా ముఖ్యమంత్రి మాట్లాడితే చూడాలని ఉన్నది నాకు. ఉద్యోగుల ఆందోళన కార్యక్రమాలు కొనసాగుతుండగానే తాను ఆక్రమించిన గోపనపల్లిలోని ప్రభుత్వ భూమిలో దర్జాగా రాత్రికి రాత్రి 100 ఫీట్ల రోడ్డు వేసిన కబ్జాదారులు. చెప్పుర్రిగా ఇట్లా ఇట్లా ఓ పోలీసు వాళ్ళు ఇంటెలిజెన్స్ ఇవి కనబడతలేవా, ఇట్లా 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 పెద్ద చేసి చూడుర్రి, ఇవి చెప్పుర్రి. దీని మీద ఎఫ్ఐఆర్లు అయితలేదు, దీని మీద న్యాయస్థానాల మీద సుమోటో కేసులు నమోదైతలేవు, దీని మీద పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసి ముఖ్యమంత్రికి ఇస్తలేడు, దీని గురించి మంత్రులు మాట్లాడతలేరు, దీని గురించి ముఖ్యమంత్రి మాట్లాడతలేరు. దేనికి మేము మౌనం, ఎవరి కోసం, ఎక్కడ ఊడిగం చేస్తున్నారు అని అడుగుతున్నారు తెలంగాణ ప్రాంత ప్రజలు. చెప్పురి సమాధానం వాళ్ళకు. ఇది కనబడతలేదా?
ఇక్కడ చూడరి, కబ్జాదారుల చెర నుంచి తమ భూమిని కాపాడాలని భాగ్యనగర్ టీఎన్జిఓ హౌసింగ్ సొసైటీ ఆధ్వర్యంలో శుక్రవారం ఆందోళన చేపట్టిన ఉద్యోగులు. చెప్పురిగా జీ హుజూర్ గుజ్జి దర్బార్. అక్రమార్కుల వత్తపాడుతున్న అధికారులు 9,000 కోట్ల సర్కారు భూమి కబ్జాపై గప్చుప్పు. బిగ్ ఫోర్ చేతిలో బందీలు. గత కలెక్టర్ నివేదికలను మార్చి భూమికి పెద్దలేస్తారు. గోపనపల్లి భూముల కబ్జాపై చేష్టలు అడిగిన యంత్రాంగం. 10 రోజులుగా ఉద్యోగుల నిరసన చేపడుతున్న బేఖాతా. జిల్లా కలెక్టర్ నుంచి సిఎస్ దాకా అందరిది అదే మౌనం. ప్రభుత్వ స్థలాలను కాపాడుతున్న హైడ్రాకు కూడా గాయబ్. ఇంతవరకు అధికారిక వివరణ ఇవ్వని ప్రభుత్వ వ్యవస్థ. అందరూ ఒకటే సర్కారు భూమి. అవును, మా హైడ్రా ఉన్నది కదా, హైడ్రా ఎందుకు వస్తలేదు? రైట్, అసలు హైడ్రా ఎందుకు వస్తలేదు? మా రంగనాథ్ ఇక్కడ, రంగనాథ్ ఆచూకీ ఇంటే చెప్పగలరు, ఈ భూముల దగ్గర పొమ్మని చెప్పగలరు. ఇది ప్రభుత్వానికి సంబంధించిన భూమి. ఇది కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ప్రభుత్వంలో చాలా క్లారిటీగా చెప్పిర్రు. మరి ఈరోజు ఏమైంది సరే ఆలోచించండి. తెలంగాణ సమాజం, తెలంగాణ భవిష్యత్తు మేలుకోవాలి. వాస్తవం ఏంది అనేది తెలంగాణ ప్రాంత ప్రజలకు చెప్పుర్రి. 9,000 కోట్ల భూమికి ఎసరు పెట్టిలు, మరి ఏం చేస్తాలు? ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాళ్ళందరూ ఎక్కడ వేలు? ప్రశ్నించే గొంతుకలు, ప్రజా సంఘాలు అవన్నీ ఏడబోయినాయి? చెప్పుర్రి, ఒకసారి చెప్పుర్రయ్యా, చెప్పుర్రి. నా తెలంగాణలో ఏం జరుగుతుంది? ఆగమైపోతున్నాం అని పాట రాసుకోమా, లేదా నా తెలంగాణ బతుకు గింతే అని చూస్తూ ఊకోవాలా? ఏడబోయింది భారతీయ జనతా పార్టీ? ఏడవేరు? ఆనాడు పూర్తి స్థాయిలో గగ్గోలు పెట్టింది మా హైడ్రా ఏడబోయింది? హైడ్రా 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 ఏడబోయింది? హైడ్రా మరి ఏంది దీని సంగతి ఏంది? ఏం చెప్పదా హైడ్రా? 9,000 కోట్ల గోపనపల్లి భూములకు సంబంధించి ఎవరు మాట్లాడాలి? ఇంత పెద్దగా తాటికాయ అంత అక్షరాలతోని పేపర్లో రాసిల్లు కదా, మరి మా ముఖ్యమంత్రి కానీ ఎవరు మాట్లాడరా? అంటే ప్రభుత్వానికి భయం లేదు. ఫస్ట్ భయం అంటే ఏంటో చూపెట్టాలి. అదే మాసు సినిమానా 30వ తారీఖు వస్తా, 1వ తారీఖు వస్తాను గట్ల చూపెడితేనే ఏమన్నా గాడిలోకి వస్తుంది. అది ఎవరు చూపెట్టాలి? విపక్షాలు చూపెట్టాలి. విపక్షాలు అంటే ఇక బీజేపీ కాంగ్రెస్ రెండు వేరు కాదు, అది ఇద్దరు ఒకటే. ఇక పాపం బీఆర్ఎస్ వాళ్ళు ఒక్కళ్ళు తప్ప వేరేటోళ్ళు పోరాటం చేసేటోళ్ళు లేరా? గంతే అయిపోతుంది తెలంగాణలో, ఇంకేమున్నది? ఇంతకంటే దారుణం, ఇంత సజీవమైన సాక్ష్యం కనబడుతుంది కదా. ఇక చెప్పుర్రి మరి దీని గురించి ఏం మాట్లాడాలి? దాదాపుగా ఇన్ని రోజులుగా జరిగిన అంశం కదా ఇది, దీని గురించి మాట్లాడరు. సరే, దీని గురించి మాట్లాడరు, గుడి గురించి, దేవుని గురించి మాట్లాడరా? ఇక చూడుర్రి, భూమి కబ్జా కోసం గుడినే కూల్చేసిర్రు. ఇగో గుడి కేల్కతం. 1200 కోట్ల భూమి హస్తగతానికి కుట్ర, 12 ఎకరాల ప్రభుత్వ భూమి అమ్మకానికి ప్లాన్, ఆక్రమణలకు అడ్డుగా ఉన్నదని ఆలయాన్ని కూల్చివేత, 30 ఏళ్లుగా పూజలు అందుకుంటా పెద్దమ్మ తల్లి గుడిపైకి బుల్డోజర్లు పంపిన కాంగ్రెస్ ప్రభుత్వం. హైదరాబాద్ ఎమ్మెల్యే కాలనీలో తీవ్రమైన అపచారం.
మీ శాటిలైట్ మీడియా ఉన్నది కదా, యుగాంతం వస్తుంది, ఆ యుగాంతం కాదు. ఇక చూడు, ఇక్కడ కాంగ్రెస్ యుగాంతం వస్తుంది తెలంగాణలో. 1200 కోట్ల భూముల హస్తగతం చేసుకోవడానికి గుడినే గుల్చేసిల్లండి. ఇక మా బండి సంజయ్ అన్న ఏడున్నాడో, బండి సంజయ్ అని అసలు రావాలి, వచ్చిండా నిన్న మొన్న రావాలి, అసలు బండి సంజయ్ రావాలి ఇడికి. నాకు తెలిసి మా కరడు కట్టిన హిందుత్వవాది బండి సంజయ్ ఇక్కడికి రావాలి. ఇప్పుడు రేపు పంచాయతీ పెట్టాలి, ఇలా పెట్టాలి. మరి కేంద్ర ఎంపీ పదవి వచ్చింది, దాని తర్వాత హోం సహాయక మంత్రి వచ్చింది, మరి నేను అక్కడనే బిజీగా ఉంటా అంటాడా, వస్తాడా? మరి బండి సంజయ్ అనే ఇది చేయాల్సింది. ఈ పోరాటం ఎవరైనా చేయలేం మనం, బండి సంజయ్ అతనే సెట్ అవుతుంది అది. ఎందుకంటే మళ్ళీ దోస్తు రేవంత్ రెడ్డే కదా, వేరేటోళ్ళు కూడా కాదు కదా, మనం వేరే చెప్పనీకి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గుళ్ళకు రక్షణ లేదు, మనుషులకు రక్షణ లేదు, ప్రభుత్వ భూములకు రక్షణ లేదు, దేనికి రక్షణ లేదు. రక్షణ ఉన్నది ఏంది ఈ తెలంగాణలో? ఒక్క మాట చెప్పురు, ఇది రక్షణ ఉన్నది అని. ఎక్కడికక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ ప్రభుత్వం ముప్పు తిప్పలు పెడుతున్నది. బతుకు జీవుడా కాదు, చంపేస్తుంది మనుషులను. ఆఖరికి అన్యం పుణ్యం తెలియని దేవాలయాన్ని కూడా కూల్చేస్తారు. ఇక ఏం మాట్లాడదాం, ఇక చెప్పుర్రి మీరే. దీని గురించి కూడా ఏం మాట్లాడేది ఉండదు. ఇక దాంతో పాటుగా ఇంకొక అంశం ఎన్నో కనబడే.